హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారండి అందరూ? మీ ఇంట్లో ఇడ్లీ పిండి మిగిలిపోతే కనుక సాయంత్రానికి పిల్లలకి gunta ponganalu నేను చేసే విధంగా చేసి చూపించండి. ఇందులో ఎక్స్ట్రా పిండి నేను ఏం కలపడం లేదు, ఇది ఓన్లీ ఇడ్లీ పిండి అన్నమాట. ఇడ్లీకి మనం ఏ పిండి అయితే పట్టుకుంటామో అదే అన్నమాట. ఎలా చేస్తున్నానో చూడండి, చాలా క్రిస్పీగా ఉంటాయి, పిల్లలకైతే బాగా నచ్చుతాయి. ఫస్ట్ అయితే మనము ఇలా gunta ponganalu వేసుకునేది ఉంటుంది కదండి, అది స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఇందులోకి మనం ఆయిల్ అప్లై చేసుకుందాము. ప్రతి దాంట్లో ఆయిల్ వేసేయండి ఈ విధంగా. చూడండి నేను ఏ విధంగా వేస్తున్నానో. మీరు వేసుకున్న తర్వాత అయినా స్ప్రెడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఈ విధంగా వేసుకోవాలండి. అన్నిట్లలో ఇది వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇలా ఒక గరిటెతో తీసుకొని మనం వేసేసుకుందాము. కొంచెం కొంచెంగా వేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అన్నీ వేసేసుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మంచిగా కాలనివ్వండి. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు మనం తిప్పుకుందాము. చూద్దాము మన gunta ponganalu ఎక్కడి వరకు వచ్చాయో. చూడండి, ఇలా తిప్పేసుకుంటే మరోవైపు కూడా చక్కగా వేగిపోతాయి. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి. మీకు ఒకవేళ వేగలేదు అనిపిస్తే మాత్రం అలాగే కాసేపు ఉంచేసుకున్నా పర్వాలేదు. ఇలా తిప్పిన తర్వాత కూడా ఆయిల్ కావాలనుకుంటే కాసింత వేసుకోండి. ఇలా వేసేసుకొని మరలా మూత పెట్టి బాగా కాలనివ్వాలి. చూడండి ఎలా వేగిపోయాయో. వేగలేదు అనుకుంటే మాత్రం మీరు ఇంకాసేపు ఉంచుకున్నా పర్వాలేదు. ఇలా వేగితే సరిపోతుంది. మనం వేగిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము.
చాలా అంటే చాలా బాగుంటాయండి. చాలా క్రిస్పీగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని recipes కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.